ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7వ వాక్యం. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైన దేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడెవడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ఆమేన్. దానిలో అంటే కొత్త ఆకాశము, కొత్త భూమి, అది నూతన యెరూషలేము, పరిశుద్ధ పట్టణము, పరలోక రాజ్యము, దేవుని సామ్రాజ్యము, దేవుని మహిమా ప్రభావాలతో నిండుకున్న ఆ గొప్ప సామ్రాజ్యం. పాత ఆకాశము పాత భూమి గతించిపోతాయి. ఇప్పుడున్న ఆకాశము ఇప్పుడున్న భూమి గతించిపోతుంది. కొత్త భూమి కొత్త ఆకాశం వస్తుంది. దానిలో అబద్ధమన్నది ఉండదు. దానిలో ఉండేవాళ్ళు కూడా సత్యము మాట్లాడేవాళ్లే. పరలోకములో ప్రవేశించేవాడు అబద్ధము ఆడకూడదు. గుర్తుపెట్టుకోండి, అబద్ధము ఆడేవాడు పరలోకములో ప్రవేశించడానికి ఏమాత్రం కూడా అర్హత లేదు. ఎందుకంటే పరలోకములో అబద్ధం ఉండదు. ఈ అబద్ధం అన్నది సాతాను నుంచి మనకు కలిగింది, లోకమునకు వచ్చింది. లేవీకాండం 19వ అధ్యాయం 11వ వాక్యములో, నేను మీ దేవుడనైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధమాడకూడదు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే అబద్ధం ఆడకూడదు. చిన్న పిల్లలారా, యవనస్తులారా, పెద్దలారా, పాస్టర్ గారులు, పాస్టమ్మ గారులు, సంఘ పెద్దలు, ప్రజలు ఎవరైనా సరే, క్రైస్తవులైన ప్రజలు మీరు అబద్ధమున మాత్రము ఆడకూడదు. ఇది చాలా జాగ్రత్త. నిర్గమకాండం 23:7 వాక్యములో కూడా అబద్ధమునకు దూరముగా ఉండుము. దేవుని వాక్యం ఏం చెబుతుంది? అబద్ధమునకు దూరముగా ఉండుము. ఎందుకు?
అబద్ధమునకు దూరముగా ఉండకపోతే నిన్ను అబద్ధములో పడేస్తుంది. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వాక్యం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడు ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ అబద్ధమునకు జనకుడు, అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు ఎవడు? అపవాది. అపవాది, అపవాది, అబద్ధికుడును అబద్ధమునకు జనకుడు. అబద్ధము గాని నువ్వు ఆడితే నీవు అబద్ధముకు జనకుడైన సాతాను యొక్క కొడుకువి, కూతురువి. నువ్వు సాతాను బిడ్డవి. అక్కడ ఉంది, మీరు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. అబద్ధమాడేవాడు సాతాను యొక్క కోరికలు నెరవేర్చేవాడు, సాతాను యొక్క దురాశలు నెరవేర్చేవారు. అబద్ధము ఆడేవాడు దేవునికి సంబంధమైన వ్యక్తి కాదు. మీరు ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా అబద్ధములు మనము ఆడకూడదు. ఒకరితో ఒకరు అబద్ధములు ఆడకూడదు. అబద్ధమునకు దూరముగా ఉండాలి. అసలు అబద్ధమునకు జనకుడు సాతాను, అపవాది. ఈ అపవాది కోరిక అబద్ధములు ఆడటం. వాడు అబద్ధాలు ఆడుతూ మనల్ని కూడా అబద్ధాలలో పెంచుతున్నాడు. ఒకవేళ నువ్వు దేవుని కుమారుడు అయితే అబద్ధమునకు దూరముగా ఉంటాడు. యేసు ప్రభు వారు ఒకే ఒక్క మాట అన్నాడు, మీ నోటమ్మటి అవునంటే అవుననండి, కాదంటే కాదనండి. ఈ రెంటికి మించి వచ్చింది అపవాదిలో నుండి, దుష్టుడిలో నుండి వచ్చింది అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అబద్ధము ఆడేవారు దానిలో ప్రవేశించనే ప్రవేశించరు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి నిన్ను నీవు పరీక్ష చేసుకుందాం. నన్ను నేను, నిన్ను నువ్వు, తప్పేమీ లేదు. నేను అబద్ధమాడుతున్నానా పొరుగువానితో, భార్యతో, భర్తతో, బిడ్డలతో, ఇరుగు పొరుగు వారితో, సంఘానికి వచ్చే వారితో?
లోకములో ఉన్న వారితో. లోకములో ఉన్నవాడు సాతానులు బిడ్డలు గనుక వాళ్ళు అబద్ధాలు ఆడుతారు. నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే నువ్వు అబద్ధాలు ఆడకుండా జాగ్రత్తగా ఉంటున్నావా? ఎందుకు ఉండాలయ్యా? రేపు నువ్వు పరలోకములో ప్రవేశించాలి. కొత్త ఆకాశము, కొత్త భూమి, దేవుడు సృష్టించిన నూతన ఆకాశం, పరలోక పట్టణం, నూతన యెరూషలేం, ఆ పరిశుద్ధ పట్టణములో మనం ప్రవేశించాలి. అబద్ధం ఆడకుండా బ్రతకాలి. ఇది తేటగా బైబిల్ చెప్తుంది. ఇంకో విషయం మీకు తెలియజేస్తున్నాను, చదువుతారా వాక్యాలు? కీర్తన 63:11 త్వరగా నాకు చదివి వినిపించండి. కీర్తన 63:11లో అబద్ధములాడు వాని నోరు మూయబడునని రాయబడి ఉంది. తర్వాత అబద్ధం ఏంటో మీకు చెప్తాను. తర్వాత సామెతలు 12:22లో చదవండి త్వర త్వరగా. అబద్ధములాడు పెదవులు ఆయనకు అసహ్యము. అబద్ధములాడు పెదవులు ఆయనకి అసహ్యము. తర్వాత సామెతలు 14:25 అబద్ధమాడు వారు వట్టి మోసగాడు. అబద్ధమాడే వాళ్ళు మోసగాళ్ళు. సామెతలు 19:5 అబద్ధములాడు వారు తప్పించుకోలేరు, ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు మీరు బైబిల్లో చదవండి. సామెతలు 19:9 అబద్ధములాడు వాడు నశించును. సామెతలు 26:28 అబద్ధములాడు వాడు తాను నలగగొట్టిన వారిని ద్వేషించును. అంటే తప్పు దిద్దే వారిని ద్వేషిస్తారు. ఇది తప్పు అని గద్దించి బుద్ధి చెప్పేవారిని ద్వేషిస్తారు, వారు అబద్ధికులు. ఇవన్నీ అబద్ధము యొక్క లక్షణాలు. అబద్ధమాడే మనిషి ఎవడు? ఆడు ఎటువంటి వాడు? అబద్ధం ఆడేవాడు ఎటువంటి వాడు? అబద్ధం ఆడితే ఎన్ని ఘోరాలు ఉన్నాయి అక్కడ మీరు చూశారు కదా. లాస్ట్కి అగ్ని గంధకములతో వాళ్ళు పాలు పొందుతాడు, చివరికి నరకానికి వెళ్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చదువుదాం 1 యోహాను సువార్త 2:4. 2:4. అబద్ధము యొక్క నిర్వచనం చెప్తున్నాను వినండి. అబద్ధికుల యొక్క నిర్వచనం చెప్తున్నాను వినండి. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు. హలో, వింటున్నారా? వింటున్నారా?
అబద్ధికుడు అంటే ఎవరు? నేను దేవుని ఎరుగుదునండి, నాకు దేవుడు తెలుసండి. హలో, ప్రార్థన చేయడు, బైబిల్ చదవడు, నోటితో పిచ్చి పిచ్చి బూతులాడతారు, నాకు దేవుడు తెలుసండి అంటారు. కానీ దేవుని ఆజ్ఞలు పాటించరు, దేవుడు చెప్పిన మాట వినరు, దేవుడు చెప్పినట్టు నడవరు. వాడెవడు తెలుసా? అబద్ధికుడు. నీకు దేవుడు తెలుసు, దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నావా? దేవుడిచ్చిన ఆజ్ఞలు నెరవేరుస్తున్నావా? దేవుడు చెప్పిన మాట వింటున్నావా? వినకపోతే నువ్వు అబద్ధికుడివి, అబద్ధికురాలువి. ఖచ్చితంగా నీకు శిక్ష ఉంటుంది. సర్వ ప్రపంచమంతటికి క్రైస్తవులకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఆయన శిష్యులకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి. మరి ఎంతమంది వెళ్ళి ప్రకటిస్తున్నారు రోజు? నువ్వు సువార్త ప్రకటిస్తున్నావా? యేసు ప్రభు వాక్యాన్ని రోజుకి ఒకరికైనా ఇద్దరికైనా ప్రకటిస్తున్నావా? నువ్వు ప్రకటించకపోతే ఆజ్ఞ గైకొనలా, ఆజ్ఞ గైకొనలేదు గనుక నువ్వు ఖచ్చితంగా అబద్ధకురాలువి, అబద్ధకుడివే. నీ పని కోసం, లోకంలో పని కోసం, నీ అవసరాల కోసం పరుగులు తీస్తున్నావు. కానీ యేసు ప్రభుకి సువార్తను ప్రకటించడానికి, ప్రజలకు సువార్త ప్రకటించడానికి నువ్వేమాత్రమైనా పూనుకుంటున్నావా? నీ అవసరాలైతే అడవులు దాటి, కొండలు దాటి, లోయలు దాటి వెళ్ళిపోతావు, సముద్రాలు కూడా దాటి వెళ్ళిపోతావు నీ అవసరమైతే. ఏ దేవుని పని కోసం నువ్వు రావా? దేవుని పని చేయవా? జాగ్రత్త, నువ్వు రేపు నరకంలో పడతావు. రెండో విషయం, సామెతల గ్రంథము 10వ అధ్యాయం 18వ వాక్యం. అంతరంగమున పగ ఉంచుకున్నవాడు అబద్ధికుడు. హలో, మీకు అర్థమవుతుందా? అంతరంగములో పగ, పైకి మాత్రం praise Lord brother, praise Lord brother, praise Lord అమ్మ, కానీ లోపల ఏముంటుంది? పగ. ఎందుకు లోపల పగ? ఒకరి మీద నువ్వు పగ ఎందుకు పెట్టుకున్నా? లోపల పగ పెట్టుకున్నవాడు అబద్ధికుడు. దేవుని బిడ్డలారా, నీ అంతరంగము పగతో నిండిందా లేదా ప్రేమతో నిండిందా? పగున్నవాడు ఎదుటి మనిషి మీద సాడీలు చెప్తాడు. పగున్నవాడు ఎదుటి మనుషులు నమ్మడు. పగున్నవాడు ఎదుటి మనుషుల్ని మోసం చేస్తాడు. అందుకే వాక్యం చెబుతుంది, అబద్ధికుడు మోసగాడు అని, వాడి నోర్లు మూయబడతాయి అని. పగున్నవాడు సత్యం చెప్పడు.
యథార్థంగా మాట్లాడు. పగ ఉన్నవాడు వేషధారిగా బతుకుతాడు. మన అంతరంగంలో పగుంటే మనం అబద్ధికులం. అబద్ధికులమైన మనకి పరలోకం ఎట్టొచ్చింది? సాతానుగాడికి అంతరంగంలో పగుంది. ఎవరి మీద? దేవుని మీద. వాడు వచ్చి దేవుని సంతానమైన మానవ జాతిని మోసం చేసి పడేశాడు. అందుకే వాడు మోసగాడు. అంతరంగంలో పగబెట్టుకుని ప్రజలను మోసం చేసి దేవునికి దూరం చేసి ఇదిగో మనల్ని ఈ గతికి తీసుకొస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, ఆయన శిలువ రక్తము మనలను తన బిడ్డలుగా మార్చుకుంది. అయినా మనం ఈరోజు అబద్ధం ఆడకుండా ఉన్నామా అంటే దేవుని ఉద్దేశం ఏంటి? నీ అంతరంగంలో పగలేకుండా ఉన్నావా అని అర్థం. నీ దేవుణ్ణి ఎరిగిన నీవు ఆయన ఆజ్ఞలు పాటిస్తూనే ఉన్నావా? పాటిస్తూ ఉండేవాడు నీతి గలవాడు, పాటించని వాడు అబద్ధమాడేవాడు. మీకు అర్థమైందా? మరొక్క మాట మీకు చెప్తున్నా. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 20వ వాక్యం. తన సహోదరుని ద్వేషించువాడు అబద్ధికుడు. నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటాడు, నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటాడు, కానీ పొరుగువాడిని మాత్రం ద్వేషిస్తాడు, పక్కవాడిని ద్వేషిస్తాడు, ఇరుగు పొరుగు వాడిని ద్వేషిస్తాడు. ద్వేషం అన్నది వాళ్ళలో ఉంటుంది. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? అయితే నీ పొరుగు వాడిని కూడా ప్రేమించాలి. దేవుని ప్రేమిస్తున్నాను చెప్పి హలో పొరుగు వాడిని ద్వేషిస్తే నువ్వు అబద్ధికుడివి. ఈ సమాజంలో ఎలా ఉన్నారు జనాలు చూడండి, క్రైస్తవ సంఘాలు ఎలా ఉన్నారు చూడండి. ద్వేషంతో ఉన్నారా, ప్రేమతో ఉన్నారా? కయీను ఏం చేశాడు? తన తమ్ముడైన ఏబేల్ని ద్వేషించి చంపేశాడు. మీకు అర్థమవుతుందా? ద్వేషం అన్నది అది దేవుని సంబంధమైన బీజము కాదు. అందుకే బైబిల్ చెప్తుంది, నీ సహోదరుణ్ణి ద్వేషిస్తే నువ్వెవరివి? అబద్ధికుడివి. అబద్ధమునకు దూరంగా ఉన్నావంటే సహోదరుని ప్రేమించాలి. ఆడు కొట్టినా తిట్టినా, ఆడు ఎంత దూషించినా, అవమానించినా, హింసించినా, బాధించినా ప్రేమించడం తప్ప వేరే గతి లేదు క్రైస్తవులకి. అది యేసు ప్రభు నేర్పిన మనకి పాఠం.
ద్వేషించమని యేసు ప్రభు ఎక్కడా చెప్పలేదు, ఎవరికీ చెప్పలేదు. శత్రువులను ప్రేమించండి. ఎవరిని ప్రేమించండి? హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. మన యేసయ్య బోధ. హలో, ఆజ్ఞలు పాటించని వాడు అబద్ధికుడు. ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు? అబద్ధమును అబద్ధికుడు అంటే ఎవడు? ఆజ్ఞలు ప్రేమించిన వాడు. పైకి మాత్రం దేవుడు తెలుసు అంటాడు, లోపల ఒక్క పని దేవుడు పని చేయడు, దేవుని మాట వినడు. అర్థం చేసుకుని ఆలోచన కలిగి నీవు అబద్ధికుడుగా ఉండకుండా అబద్ధము లేని వ్యక్తిగా జీవిస్తూ, అబద్ధము లేకుండా జీవిస్తూ బ్రతకటం నేర్చుకోండి. బైబిల్ ఏమంటుంది? అబద్ధికులకు పరలోక రాజ్యము లేదు. మీకు ఒక మాట చెప్తాను. ఆ ప్రకటన గ్రంథంలోనే 21:8, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. చాలా మంది లిస్ట్ ఉంది, ఆ లిస్టులో అబద్ధికులు కూడా ఉన్నారు. ఈ అబద్ధికులు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? అగ్ని గంధకాలతో మండు గుండంలోకి వెళ్తారు. జాగ్రత్త. ప్రకటన 22:15 చూడండి. కుక్కలను మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడు వెలుపట ఉండురు. అంటే నరకములో ఉంటారు, అగ్నిగుండములో ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులరా, మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? బైబిల్లో యేసు ప్రభు మనకి చిన్న ఉదాహరణ, ఉపమానం చెప్పాడు. ఏంటి ఆ ఉపమానము? ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, పెద్దోడు చిన్నోడు. చిన్నోడు తండ్రి మీద వేద్యం వేసి ఆస్తి పట్టుకుని దుర్వ్యాపారం చేసి పోగొట్టుకుని ఇంటికి వచ్చాడు. ఆ ఇంటికి వచ్చిన తండ్రి వాడిని ప్రేమించాడు. వాడి కొడుకు మంచి కొవ్విన దూడను కోసి విందు చేశాడు, పండగ చేశాడు. నిత్యము తండ్రి వద్ద ఉన్నాడు వీడు, పెద్ద కొడుకు. పొలానికి వెళ్ళి వస్తూ ఇంటిలో జరుగుతున్న అల్లరి చూసి, ఏంటి మా ఇంట్లో జరుగుతుందని ఒక పనివాడిని పిలిచి అడిగితే, మీ తమ్ముడు తిరిగి వచ్చాడు, అందుకే మీ నాన్న గొప్ప విందు చేశాడు అని చెప్పాడు. ఆడు దుర్మార్గుడై ఆస్తి పాడు చేసి వేసిలంబడి తిప్పి దుర్వ్యాపారం చేసి పాడు చేసిన వాడు ఇంటికి వస్తే వాడికి దూడను కోసి విందు చేస్తాడా? నా కోసం ఎప్పుడైనా నా ఫ్రెండ్స్తో సరదాగా ఉందామంటే కనీసం మేకపిల్లనైనా వేయలేదు వాడు, కనుక నేను ఆ ఇంట్లోకి వెళ్ళను, నేను బయటే ఉంటాను. వాడిలో ఏముంది? వాడిలో ఏముంది?
వాడిలో ఏముంది? ద్వేషం, ద్వేషించటం. చూసావా? ఆ ద్వేషం అన్నది తండ్రితో ఉన్నాడు నిత్యం. తప్పిపోయినవాడు బయటికి వెళ్ళిపోయి పాడైపోయాడు. వీడు తండ్రితో ఉన్నాడు. తండ్రితో ఉండి కూడా వాడికి గుండెల్లో ఏముంది? ద్వేషం. చాలా వింతైన మాట కదా ఇది. తప్పిపోయినవాడు తిరిగి వచ్చి తండ్రితో కూర్చున్నాడు, ఆడు గొప్పోడా? తండ్రితో ఉన్నవాడు బయటికి వెళ్ళిపోయి వెలుపట చీకట్లో ఆ నరకములోకి వెళ్ళిపోయాడు, వాడు గొప్పోడా? హలో, జాగ్రత్త, జాగ్రత్త. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ వాక్యం ఏం చెబుతుంది? అబద్ధికులందరూ ఎక్కడుంటారంట? పరలోకములో ప్రవేశించనే ప్రవేశించరు. ఎందుకంటే పరలోకంలో అబద్ధం ఉండదు. అబద్ధము లేని పరలోకములో నువ్వు ప్రవేశించాలంటే నువ్వు కూడా అబద్ధము లేకుండానే ఉండాలి. మరి గుర్తుపెట్టుకోండి, అబద్ధికులు, అబద్ధం ఆడేవాడు ఎవడు అంటే ఒకటి, దేవుని ఎరుగుదును అని చెప్పుకుంటాడు కానీ ఆజ్ఞలు పాటించడు. ఒకవేళ అట్టి స్థితిలో నువ్వు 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 నేను ఉంటే పరిశీలన చేసుకోండి. నువ్వు దేవుని ఆజ్ఞ పాటిస్తున్నావా? ఆదివారం కరెక్ట్గా ఆరాధనకు వస్తున్నావా? దేవుడితో ఉంటున్నావా? దేవుని సువార్త ప్రకటిస్తున్నావా? ఖచ్చితంగా ప్రకటించకపోతే నువ్వు అబద్ధికురాలువే, అబద్ధికుడివే. రెండవది, అంతరంగంలో పగ పెట్టుకున్నవాడు అబద్ధికుడు. కయ్యూనికి హేబెలు మీద పగ, తమ్ముడే పగతో రెచ్చిపోయి చంపేశాడు. వాడు అబద్ధికుడు, నరకానికి వెళ్ళిపోతున్నాడు. మూడవది, పొరుగువాణ్ణి, సహోదరుని ద్వేషించేవాడు అబద్ధికుడు. నీ తోటి సహోదరుడు, బైబిల్ చెప్తే సహోదరుని ప్రేమించమంటుందా, ద్వేషించమంటుందా? ఆ పెద్ద కొడుకు తమ్ముణ్ణి ద్వేషించి తండ్రిని అసహించుకుని ఇంట్లోకి రమ్మని బతిమలాడాడు తండ్రి. రానాయనా, నువ్వెప్పుడు నాతో ఉన్నావురా, నా ఆస్తి అంతా నీదే కదా, ఆడు తప్పిపోయి వచ్చాడురా, ఆడిని చూసి నువ్వెందుకు ఇదైపోతావు, వద్దు రా లోపలికంటే నేను రాను, నేను రాను అని ఆడు బయటే ఉండిపోయాడు. ఎంత వేషం, ఎంత మోసం, నీకు అర్థమైందా? కనుక బైబిల్ ఏమంటుంది? అబద్ధములాడు వారు నోర్లు మూతపడతాయి, అబద్ధములాడు పెదవులు ఆయన హేయం, అబద్ధములాడు వాడు వట్టి మోసగాడు.
అబద్ధములాడు వాడు తప్పించుకోలేడు. అబద్ధములాడు వారు నశించిపోతారు. అబద్ధములాడు వారు అతని నలగొట్టు వాడిని ద్వేషిస్తాడు. అబద్ధములాడేవారు నరకములోకి వెళ్తారు. యథార్థంగా ఉందాం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడదాం, ఉన్నది ఉన్నట్లుగా చెబుదాం, ఉన్నది ఉన్నట్టుగా పనిచేద్దాం, ఆయన ఆజ్ఞలు పాటిద్దాం. అంతరంగంలో ద్వేష పగ పెంచుకోకుండా అంతరంగంలో ఆ యొక్క ప్రేమను పెంచుకుందాం. అంతరంగంలో ద్వేషం పెంచుకోకుండా అంతరంగంలో అనురాగాన్ని పెంచుకుందాం, ఆప్యాయతను పెంచుకుందాం. దేవుని దృష్టిలో ఎన్నిక చేయబడిన వ్యక్తిగా జీవిద్దాం, పరలోకంలో ప్రవేశిద్దాం. దేవుడు మీకు అట్టి కృప దయచేయును గాక.